మా ఆయన అయితే బడగ తీస్తున్నాడు. ఇదిగో.
ఆడ పీడ మాసి ఇక్కడ
ఇట్లనే తీస్తారు బడగ. ఏమైనా రోగాలు గీగాలు ఉంటే, ఏమైనా శని ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. నమ్మకం, పల్లెటూర్లలో నమ్మకం.
అన్నిటి ఇంటికాడ ఉన్న సని మని మొత్తం పోవాలా.
మనీ.
మనీ కాదు, శని, శని. బడగా. మాసి మురుకుడు. రాయి రో బడగా.
అన్నిటికి కొట్టుకుంటా తీసుకెళ్తారు. అటు వెళ్తూ వస్తున్నారు ఇక అటు నుంచి.
రాయి రో మాసి మురుకుడు బడగా. రాయి రో మాసి మురుకుడు.
కృతిక పాప నవ్వుతుంది చూడండి.
అయిపోయింది ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, బడగ అయిపోయింది ఇక్కడనే మాది. ఇక్కడ నుంచి లాస్ట్ ఇక. అందరు పోతారు, వీళ్ళు అందరు ఇటు పోతారు.
ఇప్పుడైతే ఇగో ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఆల్రెడీ మసాలా అన్ని పట్టించి గుత్తి వంకాయ దీంట్లో స్టఫింగ్ చేసిన. మసాలాలు అయితే ఏం లేదు, పల్లీలు, నువ్వులు, కొన్ని ధనియాలు వేయించి మిక్సీ పట్టేసాను. ఉల్లిపాయలు అవన్నీ వేసేసి ఇదిగోండి. ఇలా అయితే ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. బగారా రైస్ చేద్దామని ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. బియ్యం అయితే నానబెట్టేసాను. ఇగో ఈమె అయితే పడుకొని లేచింది ఇప్పుడు. ఏమైంది? ఆమె అయితే చదువుకుంటాంది. సో ఈ మిగిలిన స్టఫింగ్ని మొత్తం ఇక్కడ వేసేస్తున్నా. అదొక్కటే చదవమన్నావా?
అది 10 టైమ్స్ చదివితే ఆటోమేటిక్ వస్తుంది.
ఆమెకైతే ఎగ్జామ్ ఉంది. మా ఆయన అందుకోసమే ఆమెని ప్రిపేర్ చేపిస్తున్నాడు.
అయ్యో తినడానికి ఆమె ఆకింది ఇప్పటి వరకు. ఇక నేను ఇట్లా నీళ్ళు పోయకుండా ఒక 10 నిమిషాలు ఉడికించి తర్వాత ఇక మనకు కావాల్సిన గ్రేవీ కోసం నీళ్ళు అయితే పోసుకుంటాం ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు అయితే ఇట్లానే ఉడికించుకుంటాం. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు. నాకుతావా?
ఇవేం చేస్తావు ఇవి?
బాగా రైస్ చేస్తా.
బగారా చేస్తావా?
నువ్వు చేయవు మరి. మా ఆయన అయితే మంచిగా చేస్తాడు, చేయమంటే చేస్తలేడు.
నచ్చిన ఉంగరం
ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తాం.
ఏమేట ఇప్పుడు లేచింది?
నిద్ర మత్త. ఏమైంది?
నచ్చిన ఉంగరం దోస్తులందరికీ నచ్చిన ఉంగరం.
ఫస్ట్ నుంచి చదువు, ఫస్ట్ నుంచి చదువు బేటా.
రంగు రంగుల ఉంగరం, రతనాల ఉంగరం, యముడాల జాతరలో దొరికింది ఉంగరం. మా తాత
జాతరలో.
జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం. అందరికీ
మా దోస్తులందరికీ.
మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం.
ఇదేంటిది?
గా. గా.
ఇది
ఇదా.
చూసి చెప్పు.
గా.
గా కాదు. కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది, ఇంకా ఉడకలేదు. 20 మినిట్స్ అయితే పడుతుంది మంచిగా చిక్కగా గ్రేవీ రావడానికి. ఇదిగోండి 6 వంకాయలు పెట్టేశాను, చిన్న చిన్నవి 6 వంకాయలు కట్ చేసి ఇప్పుడు రైస్ కూడా పెట్టేద్దామని. ఇక ఈ పొయ్యి మీద అయితే ఎక్కువ మంట వస్తుంది, అందుకోసమే ఈ పొయ్యి మీద పెట్టేస్తా. ఇదైతే తక్కువ లో ఫ్లేమ్లో పెట్టేస్తా. ఇక రైస్ పెడదామని నేనైతే రెడీ చేసిన, ఆల్రెడీ రెడీ చేసుకున్నాను కదా. నేనైతే డాల్డా నెయ్యి అయితే పోయాను, మా వాళ్ళు తినరు, అందుకోసమే ఆయిల్ తీసుకుంటున్నా. మా ఆయన అయితే మంచిగా ప్రిపేర్ చేస్తాడు, చేయమంటే నేను చేయను ఈసారికి నువ్వే చేసేయి అన్నాడు. అందుకోసమే ఇక నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లేకుంటే మా ఆయన మస్తు చేస్తాడు. పుదీనా అవన్నీ ఉంటే మంచిగా వస్తుంది టేస్ట్. పుదీనా అయితే లేదు మా ఊర్లో, ఎక్కడ కూడా ఉందో లేదో డౌటే, ఉందేమో అటు ఊర్లోకి వెళ్తే కానీ ఇక పుదీనా కోసం ఊర్లో వెళ్ళలేం కదా, పుదీనా వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది.
బిర్యానీ ఆకులు ఇవన్నీ మా షాప్లోనే, మా షాప్లో మసాలాలు అన్నమాట. వేరే దగ్గర మసాలాలు కాదు. ఇక్కడ జీలకర్ర ఇవన్నీ ఉంటాయి. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. కసూరి మెంతి కూడా ఉంది, కొంచెం లైట్గా ఉన్నదన్నమాట. ఎక్కువ మసాలాలు అయితే తీసుకోను, తింటలేం కదా ఎక్కువ మసాలా, అది కూడా తక్కువే తీసుకుంటున్నాను.
ఏమైంది?
నూనె ఉండేది, కొంచెం నూనె ఉంది.
లే లే, కాలు ఇంకా కాలే.
నువ్వు ఎందుకు సరే. ఈ చిన్న బుడ్డిలో దాల్చిన చెక్క, సాజీరా, ఇలాయచి, లవంగాలు, ఒక పెద్ద ఇలాయచి ఉంది. ఇవన్నీ మసాలాలు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆయిల్లో లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పాప అయితే చదువుతుంది. ఇక కొద్దిసేపు ఆమెను కూడా చదివిపించాను. వాళ్ళ డాడీకి భయపడుతుంది, అందుకోసమే కొద్దిసేపు నువ్వు వెళ్ళు నేను చదివిపిస్తా అని చదివిపించాను అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి దంచేసుకుంటున్నాను. దీంట్లో పేస్ట్ వేసేసుకుంటున్నాను. లైట్గా ఫ్రై అవ్వనిస్తాను వీటిని అయితే. మంచిగా ఫ్రై అవ్వాలి, టేస్ట్ అప్పుడే మంచిగా వస్తుంది. నెయ్యి వేస్తే ఫ్లేవర్ మంచిగా వస్తుంది, బట్ మా వాళ్ళు తినరు నెయ్యి. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఆల్రెడీ బియ్యాన్ని కడిగేసాను, ఇంకోసారి కడిగేసి మంచిగా పోసుకుంటే అయిపోతుంది. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడే ఈ బియ్యాన్ని దీంట్లో వేసేసుకుంటున్నాను.
నా ఉంగరం. మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం.
వాటర్ కూడా పోసేసుకుంటున్నాను. నానబెట్టేసాను కదా, ఎక్కువ వాటర్ అయితే పడవి.
మమ్మీ,
చెప్పు ఏమైంది?
మా దోస్తులు అయినాక ఏంటి?
మా దోస్తులైన తర్వాత ఇది ఏంటంటే ఆగు చెప్తా. చూపుడు వేలు మీద చుక్క సొంటి ఉంగరం.
చూపుడు వేలు మీద
చూపుడు వేలు మీద చుక్క సొంటి ఉంగరం. మా పాపకు చెప్తుంటే నాకు కూడా వచ్చేసింది. ఆమె అయితే చదువుకుంటుంది. ఆ లైన్ తర్వాత ఏంటి మమ్మీ అని అడిగింది అనమాట, అందుకోసమే చెప్పాను నేను.
ఉంగరం.
రైస్ అయితే తాలింపు వేసేసాను, ఇక ఉడకడమే లేటు.
ఉంగరం.
కర్రీ కూడా ఉడుకుతుంది.
రతనాల ఉంగరం.
హై ఫ్లేమ్ లో కాకుండా లో ఫ్లేమ్ లో పెట్టేసి ఉడికిస్తున్నాను కర్రీ.
వేములవాడ జాతరలో
స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
ఉంగరం. జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం. మా దోస్తులందరికీ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే బగారా రైస్ ఉడకలేదు ఇంకా. ఇదిగోండి, ఇదైతే కర్రీ ఉడుకుతుంది. కర్రీ అన్నం ఒకేసారి ఉడుకుతాయి అనమాట, అందుకోసమే కర్రీ ఫస్ట్ పెట్టేసి రైస్ అయితే తర్వాత పెట్టేశాను. అమ్మ చైత్ర పాప ఏమైంది చెప్పు.
చుక్క సొంటి మీద తర్వాత ఏంటి?
చుక్క సొంటి ఉంగరం అయిన తర్వాత ఎర్రెర్ర ఉంగరం, యములాడ ఉంగరం, సరేనా?
చుక్క చొంటి మీద
చూపుడు వేలు మీద చుక్క సొంటి ఉంగరం.
చుక్క సొంటి ఉంగరం.
అన్నం అయితే ఉడికింది, ఇక మేము తింటున్నాం.
ఏమైంది?
ట్యాప్ అయితే క్లోజ్ చేసేసిన.
అటుకో అడుగు,
ఇట్రా
ఇట్లా వెళ్ళవా, ఇట్లా వెళ్ళవా,
మిల్ల
ఇట్లా కూర్చో.
కూర్చో. మీదే
ఇక ఏం ఏడుస్తుంది. నేను హోంవర్క్ చేయమంటే చేయనందుకు ఏడుస్తాను చూడండి.
ఎవరు కొట్టలేదు, ఎవరు తిట్టలేదు.
ఏం చేయలేదు. నేను చదవమంటే అన్నం తినకుండా చదువుతాట. చదవమని ఫోర్స్ చేస్తే ఏడుస్తుంది. చదవమని అన్నం తినమని అట్టి ఎడితే ఎవడు కొట్టలేదు, ఏం లేదు, ఏం లేదు. ఏడవది ఏడవది ఏడవని చెప్పినా చదువుకునే చదువుకునే ఆ బుక్ ఆన పెట్టింది, అట్లా ఏడుతాను అట్టుగా.
ఫస్ట్ అన్నం తిను, తర్వాత చదువు అంటే ఇక ఏడుస్తుంది.
ఫస్ట్ అన్నం తిను, చదువుకో, ఏడుస్తాను. ఫస్ట్ అన్నం తినాడ చదువుతాను చెప్తాను. ఏమైంది? అటు చూడు, అటు చూడు, అటు చూడు, చెల్లిని చూడబెట్ట ఒకసారి ఎట్లా చేస్తుందో. అగో.
ఏడవకు అంటుంది అక్క, ఏడవకు.
అరే అరే అరే
బడికి పోతా లేదా నువ్వు? ఇటు జరుగు, ఇటు జరుగు, దగ్గర జరుగు.
ఏం కూర అనుకుంటాను, ఇది వంకాయ కూరనే, ఏమి ఇక్కడ లేదు. ఇగో తీసుకో. సరేనా? ఇక కలుపుతా ఇక నువ్వు ఆగవు నాకు తెలుసు. ఇగో ఇగో మొత్తుకుంటాను, కలుపుతా ఆగు. వంకాయ ఎలా చేతు నీకు? ఏడవకు, తిన్న తర్వాత చదివిపిస్తుండే, నేను చదివిపిస్తా సరేనా?
రెండు దారైన ఒకటి కూడా ఇంకో దాన్ని ఇంకో పిల్ల వచ్చింది, ఇంకో దాన్ని తెచ్చుకున్నట్టు.
వాడి గర్ల్ ఫ్రెండ్ తలుపు తీయకుంటే మొత్తుకుంటారు. మేమైతే
అద్దు బేటా కొట్టకు, ఉండని
ఫస్ట్ తిని కలుపుతున్నా నీ తల సల్లంగా.
కలపాలి నీకు. మమ్మీ కలపనా? మమ్మీ కలపట.
డాడీ వద్దా ఈరోజు చదవమన్నందుకు డాడీ వద్దాం. వేడిగా ఉన్నది అన్నం,
బగారా చేసింది మా ఆవిడ.
అది బగారా లెక్క లేదు అంటారు.
మేమైతే
ఎలా నాకు చేయొచ్చిన విధంగా అయితే చేసిన ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం పెట్టకండి. మా ఆయన అయితే మంచిగా చేస్తాడు, చేయమంటే చేయలేదు. ఏమైంది?
బాగుంది,
నిజమా?
నిజం బాగుంది.
నేను ఫస్ట్ తింటా. ఈమె తింటుందంటే మంచిగానే ఉందన్నమాట. మంచిగా లేకపోతే అస్సలు తిన్నది ఈమె. మా ఆయన అంత కాకపోయినా మంచిగానే వండినా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye. Bye. Bye.
Bye friends, ఉంటాం ఇక.